Hello guys, welcome back again to my channel. ఈరోజు నా Shop Opening ఉంది. Shop Opening ఎవరు పని ఎవరు చేయట్లేరు, నేనే చేసుకుంటున్నా. ఇక్కడ కష్టం షాప్ అయితే. సో షాప్ అడ్రస్ వచ్చేసి మనకి మునగనూరులో ఉంది. డార్లింగ్ అడ్రస్ ఏంటి? ఇట్రా ఇట్రా ఇట్రా.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది.
Near G school, Hyderabad Nagar, Munaganur, near G school opposite Kattamaisamma temple, Maisamma temple exact opposite లో ఇది మన షాప్. ఇప్పుడు మీకు మా షాప్ చూపిస్తా. ఇదంతా చూసే చూడండి ఫస్ట్ ఎట్లా చూపిస్తున్నా, నేర్చుకోండి దాని చూసి. బాబా డోర్ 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 ఎట్రా ఒకసారి ఇట్రా. ఈ అబ్బాయి పాపం పొద్దు పొద్దున ఎక్కడ చూసినా సూర్యాపేట నుంచి వచ్చాడు మన Shop Opening కోసం. ఆయన బాధలున్నాయంట, చెప్తాడు. నెక్స్ట్ వీడియో మొత్తం అదే చేస్తాను నేను. నువ్వు ఇట్రా, నువ్వు నుంచి వచ్చినావు? నలుగురు నుంచి వచ్చిండు. మీరు పక్క పక్కన ఉంటే మీరు అందరు రాలేంది, నాకు అర్థం కాదు. రాని అందరు లోపలికి వెళ్దామా?
వచ్చేసారు అందరు వచ్చేసారు.
ఇప్పుడు వెళ్దామా? ఓపెనింగ్ తర్వాత చూపిద్దామా?
ఓపెనింగ్
ఓపెనింగ్ చూపిద్దాం. ఇప్పుడు బయట పడి చూపిద్దాం. నేను మా డీజే మొత్తం వేసి తీరండి రాగరా. ఇట్లా సార్ ఇట్లా ఇట్లా సిగ్గుపడుతుంది చూడనుక. మా డీజే మొత్తం డెకరేషన్ మొత్తం మ్యాట్ స్టేజ్ మొత్తం వేసి నాకు వీళ్ళే మస్తు చేస్తారు వీళ్ళు నాకు. ఇంకో పెద్ద మనిషి ఉన్నాయిరా. ఈయన డీజే నవీన్ ఫేమస్ మొత్తం ఇక్కడ Hyderabad బంజారా కాలనీ. ఆయన పేరు చెప్తే కోసుకుంటారు అందరు. ఇక ఈ సెటప్ మొత్తం ఏం చేసాడు దీన్ని మొత్తం షోకి ఇప్పుడు తెలియదు మీకు. గాయస్ ఇప్పుడు నేను లోపల నుంచి చూపాను, లోపలంతా నేను ఆఫ్టర్ ఓపెనింగ్ చూపిస్తా. ఇప్పుడు బయట బయట ఏమైతుందో మొత్తం చూపిస్తా, ఓకేనా? అండ్ ఈరోజు బోనాలు కూడా ఇక్కడ బోనాలు అవుతున్నాయి అక్కడ. తర్వాత మమ్మీ డాడీ వస్తారు, అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తాను. బాయ్. అంది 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 చెప్పు, ఏం చెప్పురా, ఏం చెప్పు, ఆంజీ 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 చెప్పు, ఏం చెప్పు, ఎందుకు వచ్చినా చెప్పు, చెప్పు.
నన్ను ఏం లేదు. అయితే తనుష్ కోసం వచ్చిన, తనుష్ కోసం వచ్చిన.
తనుషోడు రోడ్ చలో ఎడిపోతుంది ఇప్పుడు లోపల పోయేది.
DJ setup, lighting setup,
total
setup.
Okay, మన గ్రీన్ మ్యాట్ సెటప్,
చైర్ల సెటప్,
చైర్ల సెటప్ ఇంకా చైర్లే లేవు. ఓకే, చైర్ల సెటప్
ల్యాప్టాప్ సెటప్.
ఏడుంది అది? ఓకే.
Right right right, అంతే అంతే అంతే.
మొత్తం.
నువ్వేం చేస్తున్నావురా?
ఎత్తమంటే ఎక్కుతున్నాను, ఏమన్నా?
లే వద్దు, లే లే, మీరు కష్టం ఏమంటారు నీ ఏవా
అయిపోయింది కదా, చేసింది మొత్తం మేము.
రావద్దు అట్లా.
చూడు మళ్ళా
ఓర్రా
అంటే సంచిలోకి అయితే మేమే కదా.
అది
ఓకే అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏడ పడేసుకోవాలి?
అటు సైడ్కి వేసేసి అప్పుడు ఒకటి రైట్ రా. వామ్మో, వామ్మో, ఏం చేస్తున్నారు?
దయ్యాలు దయ్యాలు.
అరే
డూప్లికేట్.
కాదు చెప్తావు. గాయస్, మా షాప్లో కస్టమర్స్ వీళ్ళందరూ. చెప్పు, నువ్వు డ్రాయర్ వేసుకున్నావా? నిజంగా చెప్పురా, నిజంగా చెప్పురా. ఏ డ్రాయర్ వేసుకోలే, వేసుకోలే డాడీ. ఒట్టేయ్, నేను వేసుకోలేని బెట్టు, వేసుకోలేదు. వాళ్ళు మీరు ఎట్లా అంటారా? మీరు ఇట్లా రండి ఒకసారి, రండి. అవును కొనుక్కోరా మరి ఇక్కడ. అరే ఎక్కడి నుంచి వస్తారు? నేను నుంచేనా? హాయిరా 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 హాయిరా. అరే అరే వీడు కూడా డ్రాయర్ వేసుకోలే. నిజంగా చెప్పురా, డ్రాయర్ వేసుకున్నావా? డ్రాయర్ అగ్గో వేసుకోలే అంటే చూడరా, వేసుకోలే. చూపి చూపి, వాడు కూడా వేసుకోలే, వేసుకోలే కదా. ఇంకోటి కనిపెడతావు. అగో మా డాడీ కూడా వేసుకోలే. వేసుకున్నావా? అగో వాడుంటా జహీర్, జహీర్ తూ పైన డ్రాయర్ నై. ఈ షాప్లో డ్రాయర్ ఫ్రీ ఇస్తున్నా, ఎవరో చేసుకోలో చెప్పండి, ఇచ్చేస్తా. ఏ తూ పైన డ్రాయర్ నైనా? సాయంత్రం రండి అందరూ, సాయంత్రం రండి అందరూ. వెళ్తారా లోపలికి వెళ్తారా? ఈ పెట్టు.
ఇటు రారా, ఇటు రా. ఒక్కని వేరా, ఎవరొక్కరు రండి, ఒక్కరు రండి రా, ఎవరినొక్కరు రండి. దారా, ఈ డ్రాయర్ వేసుకొని ఈడే పోతుంది. లోపలికి వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో. వేసి వేసి. అగో నాకు అక్కడ చూడండి అందరు, కెమెరాలు చూడండి, అటు కెమెరాలు. డోర్ ఇటు. ఏడున్నావురా? ఓకేనా? ఆ డోర్ ఉందా? ఏ గాయస్, చదువుతున్నాం బట్టలు, తొందర రావాలా. 1000కి 10, 1000కి 10.
అట్లా కాకుండా నార్మల్ అన్న 1000కి 10.
జహీర్ హజార్కో 10.
ఏం తక్కువ.
10 పాయింట్లు. అరేక్ మాల్.
స్టార్ట్.
హే గైస్, అందరికీ నమస్కారం. ఈ రోజు నేను నా క్లోతింగ్ స్టోర్ ఓపెన్ చేస్తున్నా, విరాట్ ఫ్యాషన్స్. ఇది వచ్చేసి మనకి హయత్ నగర్ ముంగళూరులో ఉంది. ఆపోజిట్ మన జీ స్కూల్ దగ్గర, ఆపోజిట్ కట్టమైసమ్మ దగ్గర ఉంది. మీ అందరికి తెలిసి ఉంటుంది గైస్. ఇక్కడ నేను వచ్చేసి నాకు ఈ క్లోతింగ్ స్టోర్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నాకు ఫ్యాషన్ అంటే చాలా ఇష్టం. నేను ఉండే స్టైలిష్ని కొంచెం పబ్లిక్లో తీసుకుందామని చెప్పి నాకు ఎప్పటి నుంచో ఉండే థాటే. ఇది ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక 3 ఇయర్స్ నుంచి నేను ప్లాన్లో ఉన్నా, ఈ రోజు ఇంప్లిమెంట్ చేస్తున్నా. ఇది ఉన్నది కదా, ఇది మొత్తం మనకి ప్రీమియం స్టోర్ ఇదంతా. మీరు ఒక్కసారి చూడండి, వేరే డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ ఉంటాయి, మంచిగా స్టైలిష్ ప్యాటర్న్స్ ఉంటాయి, మంచిగా ఉంటాయి. ఒకసారి మీరైతే పక్కా విజిట్ అవ్వండి. విజిట్ అయినాక మీకు పట్టుకున్నాక మీకు ఫీల్ అవ్వండి. ఫీల్ అయిన తర్వాత మీరు నెక్స్ట్ తీసుకోండి. ఇదంతా ప్రీమియం టైప్. అండ్ మన దాంట్లో మెయిన్ ఫోకస్ ఏంటంటే క్లోతింగ్ కంటే ఎక్కువ నేను దృష్టి పెట్టింది ఇదండి. సో ఇది ఏంటంటే కమ్ ఫర్ మీ అని ఉంది కదా, ఈ కమ్ ఫర్ మీ అనేది ఏంటంటే లోపల మొత్తం ఒక గోస్ట్ థీమ్ ఉంటుంది. ఎవరైతే మన దగ్గర 2500 బిల్ చేస్తారో వాళ్ళకి ఒక స్పెషల్ గేమ్ ఆఫర్ లాంటిది. సో ఇక్కడ నుంచి ఎంట్రీ చేయాలి, అక్కడ మనకి ఎగ్జిట్ ఉంటుంది. ఇదేంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత నేను ఒక క్లాత్ దాచి పెడతాను, లైక్ ఒక జత ఒక పేరు దాచి పెడతా. లోపలికి వెళ్ళిన తర్వాత నేను లాక్ వేసేస్తాను బయట. వేసేసిన తర్వాత వాడు లోపలికి వెళ్ళి ఏమేమి చేస్తుందో ఏంటనేది మొత్తం నేను క్యాప్చర్ చేస్తాను. మొత్తం సీసీటీవీ మొత్తం ఉండదు. క్యాప్చర్ చేసేసి మనము వాళ్ళకి ఇస్తాం, అప్లోడ్ చేసుకోవచ్చు, వాళ్ళ దాంట్లో మనం కొలాబ్ పెట్టుకోవచ్చు. అండ్ లోపల ఒక పేరు దాచి పెడతా, తీసుకొస్తే వాళ్ళు బయటకు వస్తే అది వాళ్ళకి. సో ఇది కాన్సెప్ట్. ఇక్కడ గిఫ్ట్ హ్యాంపర్ అండ్ ఒక చిన్న థ్రిల్ లాంటిది, చిన్న యాక్టివిటీ లాంటిది, వాళ్ళకి ఏం బోర్ కొట్టకుండా యాక్టివిటీ లాంటిది.
ఒక గిఫ్ట్ హ్యాంపర్ అన్న సార్? ఓకే ఓకే. అంటే కస్టమర్కి మనం ఒక ఓకే
లైక్ నార్మల్ వచ్చిన షాపింగ్ చేస్తామని కాకుండా ఏదైనా చిన్న ఎక్స్పీరియన్స్ లాంటిది.
ఓకే.
సో ఇదంతా టీ షర్ట్స్ సెక్షన్, ఇదంతా షర్ట్స్, ఇదంతా అది చూడండి ఒకసారి టీ షర్ట్స్ చూడొచ్చు మీరు. క్వాలిటీ ఒకసారి మీరు వచ్చి చూడండి, మీకు అర్థమైపోతుంది ఎంత ఫీల్ అనేది క్లాత్లో అనేది. అండ్ then మనకి ఇక్కడ అంతా పాయింట్స్ ఉంటాయి, మొత్తం ప్రీమియం పాయింట్స్ ఉంటాయి ఇవంతా. అండ్ అటు సైడ్ మొత్తం షర్ట్స్ పాయింట్స్. యా ఇది గైస్, ఎవరైనా రావాలనుకుంటే మీకు అడ్రస్ మొత్తం ఇచ్చేస్తా. హయత్ నగర్ ముంగలూరులో మన జీ స్కూల్ పక్కనే కట్టమైసమ్మ ఆపోజిట్ ఉంటుంది. విరాట్ ఫ్యాషన్స్ మా షాప్ పేరు. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే నేను ఇక్కడ దూరంగా ఉంటే నేను ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా స్టార్ట్ చేయబోతున్నా. సో యా అందరూ వచ్చి బ్లెస్ చేయండి. Thank you. Just feel like నేను ఏదో చెప్పేసిన అంటే గాల్లో వదలడం కాకుండా వచ్చి క్లాత్ని పట్టుకుంటే మీకు ఫీల్ వస్తుంది.
డిస్కౌంట్.
డిస్కౌంట్ యా చూద్దాం వాళ్ళ మూమెంట్ బట్టి. యా
అంటే బయట షోరూంలో 50% offer, 10% offer, 30% offer ఇస్తున్నాయి. మీరు అట్లా ఏమన్నా?
క్లాత్ చూడండి, వాళ్ళకి అర్థమైపోతుంది. చూసి చూసి వాళ్ళు తీసుకుంటారు. ఆఫర్స్ అలాంటివి అయితే ఇప్పుడు ఏం పెట్టట్లేదు. సో ఇది
ఇంకా మీ దగ్గర ఎన్ని వెరైటీస్ ఉన్నాయి?
మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి, మీరు చూసుకోవచ్చు ఇక్కడ. అండ్ మనం ఇక్కడ బ్రాండ్స్ లైక్ జాకీ అని చెప్పి, మన బుల్ అని చెప్పేసి మనకి చాలా ఉంటాయి కదా, అలాంటి ఏం తీసుకురాకుండా నేను జస్ట్ ఒకటే బ్రాండ్ నమ్ముకున్నా. ఆ బ్రాండ్ అనేది అంటే నేను తర్వాత రివీల్ చేస్తాను, ఇప్పుడు చెప్పను నేను. ఓపెనింగ్ ఎంత చెప్తాను.
ఓకేనండి.